Bigg Boss season 8 చూస్తున్నావా?
చూస్తున్నాను.
అందులో నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
Vishnu Priya.
ఎందుకు Vishnu Priya?
బాగా ఆడుతుంది కాబట్టి.
బాగా ఆడుతుంది. ఈసారి నామినేషన్స్ లోకి ఎవరు వస్తారు అనుకుంటున్నావు?
రావచ్చు, చాలా మంది ఉన్నారు.
nabeel afridi prerana చేసి సోనియాని చేసినట్టు కనిపిస్తుంది కదా, మరి ఎలా అనిపిస్తుంది ఆ నామినేషన్స్?
ఉమ్,
కానీ ఈసారి స్ట్రాంగ్ రీజన్స్ ఉంటాయి అంటావా?
ఉంటాయి.
nagarjuna మొన్న చూసుకుంటే చాలా కొంచెం అగ్రెసివ్ అయిపోయాడు కదా ఒకరి మీద ఒకరికి, మరి ఈసారి ఇప్పటికైనా మారుతారు అనుకుంటున్నావా?
అవును, మారతారు.
nagarjuna ఎవరిని తిట్టడం కరెక్ట్ అనిపించింది నీకు?
ఎవరిని తిట్టడమా?
అంటే Vishnu Priya ని తిట్టాడు, ఇంకా prerana తిట్టాడు, యష్మిన్ కూడా తిట్టాడు కదా.
ఉమ్, యష్మిన్ తిట్టాడు అందరు.
ఇప్పుడు రీఎంట్రీ, ఇప్పుడు ముగ్గురు ఎలిమినేట్ అయ్యారు కదా మనకి, bebakka ఇంకా శేఖర్ బాషా, నా abhnav naveen, ఈ ముగ్గురులో ఎవరు రీఎంట్రీ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నావు?
అవును. bebakka వచ్చింది బాగుంది.
ఎందుకు bebakka?
బాగానే ఉంటుంది కదా అందరి దగ్గర.
అబ్బాయిలో నీకు స్ట్రాంగ్ ఎవరు అనిపిస్తున్నారు?
అబ్బాయిల్లో
సరే, అమ్మాయిలో స్ట్రాంగ్ ఎవరు అనిపిస్తున్నారు?
Vishnu Priya.
Vishnu Priya. మరి వీక్ ఎవరు అనిపిస్తున్నారు అమ్మాయిలో?
వీకా? వీక్ లో అయితే ఎవరు లేరు. నాకు అలా ఎవరు అనిపించడం.
అమ్మాయిలో వీక్ ఎవరు అనిపిస్తున్నారు? మరి సీత ఎలా ఆడుతుంది?
సీత కూడా బాగానే ఆడుతుంది.
సీత కూడా బాగానే ఆడుతుంది. అయితే Vishnu Priya అక్కడిక్కడ పుల్లలు పెడుతున్నట్టు అనిపిస్తుంది అని అంటున్నారు కదా, నువ్వేమనుకుంటున్నావు దానికి?
ఏమో ఇంకా ఆమె ఇష్టం, అది మనం ఏం చేస్తాం.
naga manikanta ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇన్వాల్వ్ అవ్వడం ఎంతవరకు కరెక్ట్?
ఎంతవరకు కరెక్టా?
ఓకే, ఎందుకు ఏ సీజన్ లో చూడనట్టుగా ఈ సీజన్ లో చీఫ్ గా పెట్టారు కదా, ఇంకా ఒకడే చీఫ్ గా ఉన్నాడు, ఆ చీఫ్ గా కంటిన్యూ అయిపోతాడా నిఖిల్? ఒక్కడే మారుస్తారేమో?
ఎమ్మెల్యేస్ కావచ్చు.
మారుతాడా చీఫ్?
కంటిన్యూ కాడు నాకు తెలిసి.
కంటిన్యూ కాడు. ఎందుకు కంటిన్యూ కాడు?
వాళ్ళు ఆడే గేమ్ బట్టి ఉంటుంది కదా.
వాళ్ళు ఆడే గేమ్ కాకపోతే కంటిన్యూగా మనకి చీఫ్ అవుతున్నాడు అంటే స్ట్రాంగే కదా.
ఉమ్.
మరి సోనియా ఎలా ఆడుతుంది అనిపిస్తుంది నీకు?
సోనియా నార్మలే.
పర్వాలేదా?
పర్వాలేదు.
అంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనిపిస్తుంది అని అంటున్నారు కదా సోనియా.
సోనియానా? అలా ఏం
అంటే ఫస్ట్ వీక్ లో ఉన్నంతగా లేకుండా స్ట్రాంగ్ గా కనిపించింది ఫస్ట్ లో, కొంచెం అగ్రెసివ్ గా. ఇప్పుడు చూస్తే ఎందుకని?
ఇప్పుడు డల్ అయిపోయింది. వాళ్ళ
ఏమైనా లవ్ స్టోరీ చేద్దాం అనుకుంటుందా?
ఏమో ఉండు.
కంపేరింగ్ టు ప్రీవియస్ సీజన్ ఈ సీజన్ నీకు ఎలా అనిపిస్తుంది?
బానే ఉంది కానీ ఎక్కువగా గొడవలు ఉన్నాయి ఈ సీజన్.
గొడవలు ఉంటేనే బాగుంటది అంటారు కదా, మరి గొడవలు
ఇంకా తగ్గే కొద్దీ గొడవలు తగ్గుతాయి, ఇంకా ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్యన.
ఈసారి సినిమా వాళ్ళని ఎక్కువ మందిని పెట్టలేదు కదా, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
సినిమా వాళ్ళని ఫస్ట్ నుంచి వాళ్ళని పెట్టారు, ఇప్పుడు నార్మల్ వాళ్ళని ఎంట్రీ చేశారు కదా.
ఓకే, నార్మల్ వాళ్ళని అంటే ఎంటర్టైన్ చేయగలుగుతున్నారా?
చేయగలుగుతున్నారు కొంచెం.
ఓకే, సీరియల్ వాళ్ళని కూడా ఎక్కువ తీసుకోవడం వల్ల ఏమైనా సీరియల్ ఫ్లేవర్ ఏమైనా కనిపిస్తుందా నీకు?
సీరియల్ ఫ్లేవర్ అలా ఏం లేదు.
ఏం కనిపిస్తుంది? Thank you.